వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి తోట నరసింహం గారు మనతో పాటు ఉన్నారు. వారితో మాట్లాడి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. నమస్కారం
నమస్కారం.
సార్. కాంగ్రెస్ లో రెండు సార్లు పోటీ చేశారు కదా, ఆ మూడోసారి టీడీపీలో కూడా పోటీ చేశారు ఎంపీగా, ఇప్పుడు వైసీపీకి పోటీ చేస్తున్నారు. మీకు ఎలా ఉంది సార్?
జన సహజంగా రెండు వేల నాలుగులో నేను ఎమ్మెల్యేగా కంటెస్ట్ చేశాను కాంగ్రెస్ పార్టీ నుంచి, దివంగత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి యొక్క సారథ్యంలో. మరి అప్పుడు విజయం సాధించడం జరిగింది. తర్వాత రెండు వేల తొమ్మిదిలో కూడా మరొకసారి రాజశేఖర రెడ్డి గారి యొక్క నేతృత్వంలో నేను మళ్ళీ పోటీ చేసి నెగ్గడం కూడా జరిగింది. తర్వాత ధర్మలో మనకి రెండు వేల పద్నాలుగులో కాంగ్రెస్ పార్టీ బైఫర్కేషన్ చేయడం మూలంగా ఈ రాష్ట్రాన్ని కొద్ది ఇబ్బంది పరిస్థితుల్లోకి పార్టీ పడ్డం, ప్రజలు కార్యకర్తలు అందరి కోరిక మేరకు తెలుగుదేశం పార్టీలో జాయిన్ అవ్వడం, వారు కూడా వెంటనే పార్లమెంట్కి నన్ను పంపడం జరిగింది. ఆ రకంగా పార్లమెంట్లో కూడా నెగ్గడం జరిగింది కాకినాడ పార్లమెంట్ నుంచి. తర్వాత పా పార్లమెంట్లో కూడా ప్రతిపక్ష నేతగా ఫ్లోర్ లీడర్గా కూడా నాకు అవకాశం వచ్చింది. తర్వాత మరి రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఆహ్వానం మేరకు నేను మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి జాయిన్ అవ్వడం జరిగింది. ఆ టైంలో మరి కొద్దిగా నేను అనారోగ్యం ఉండడం మూలంగా నా సతీమణి వాణికి జగన్మోహన్ రెడ్డి గారు అవకాశం కల్పించి మరి పక్క నియోజకవర్గం ఏంటంటే పెద్దాపురానికి అవకాశం కల్పించారు. కొద్దిగా స్వల్ప తేడాతో మేము అక్కడ ఓటమి చెందడం జరిగింది. అప్పటి నుంచి పార్టీలోనే కొనసాగుతున్నాం ఇప్పుడు వరకు కూడా. మరి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు కూడా మరి కొంతమందిని ఇన్ఛార్జీలని అవి ఇవి మార్చే ప్రక్రియలో భాగంగా గత కొన్ని నెలల క్రితం మరి జగ్గంపేట మీద కూడా దృష్టి పెట్టి సర్వేలు చేయించి ఆ సర్వే ఆధారంగా ఈరోజు మరి నా పేరుని ఇన్ఛార్జిగా ప్రకటించడం జరిగింది. తర్వాత మొన్న ఇడుపులపాయలో జగన్మోహన్ రెడ్డి గారు మరి రాజశేఖర రెడ్డి గారి సమాధి సాక్షిగా నూట డెబ్బై ఐదు పేర్లు ప్రకటించారు ఎమ్మెల్యే అభ్యర్థులు. అందులో నా పేరు కూడా ప్రకటించడం జరిగింది. మరి నిజంగా ఇది చాలా గొప్ప విషయం. ఇంచేతంటే రాజశేఖర రెడ్డి గారు ఏ రకంగా నన్ను చక్కగా చూసుకునేవారో అదే విధంగా జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఈరోజు నా మీద ఎంతో అభిమానంతో ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ పెట్టి నా మీద చాలా నమ్మకంతో ఈరోజు నాకు సీట్ ఇవ్వడం కూడా జరిగింది. నేను కొద్దిగా అనారోగ్యంగా ఉన్నానని తెలిసి కూడా మరి ఇటీవల నేను అనారోగ్యం నుంచి బయటపడి తిరగడం మొదలుపెట్టిన తర్వాత ఆయన ఎంక్వైరీ చేసి నాకు ఇవ్వాలనుకుని ఈరోజు నాకు సీట్ ఇచ్చారు. అంటే భగవంతుడు ఆ రకంగా నాకు మరి ఆరోగ్యపరంగా ఆ రకంగా ఇస్తే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు నాకు రాజకీయంగా పునర్జన్మ ఈరోజు ఇచ్చారు. మరి రేపు ఎన్నికలు జరగబోతా ఉన్నాయి వచ్చే నెలలో. ఆ ఎన్నికలకు గాను మేము ఇప్పటి నుంచే దాదాపుగా ఫిబ్రవరి నుంచి కూడా గ్రామాల వారీగా తిరుగుతూ వెళ్తూ ఉన్నాం. అంతకన్నా ముందు ఆత్మీయ సమావేశాలు పెట్టి నియోజకవర్గంలో చాలా గ్రామాలు దాదాపుగా యాభై అరవై గ్రామాల వరకు కూడా ఆత్మీయ సమావేశాలు పెట్టి కేడర్ని అందరినీ కూడా కలుసుకుని వెళ్తూ ఉండేవాడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి. తర్వాత ఇన్ఛార్జిగా పెట్టడం, దాని పరంగా కొన్ని కార్యక్రమాలు చేసుకుని వెళ్ళడం, ఈరోజు అభ్యర్థిగా ప్రకటించిన తర్వాత మరి <clears throat> నియోజకవర్గంలో ఉన్న అన్ని గ్రామాల్లో కూడా ఇంటింటికి ప్రచారం చేసే కార్యక్రమాన్ని మరి నేను, అలాగే నా కుమారుడు రామ్జీ కానీ, నా సతీమణి వాణి కానీ, నా కోడలు శ్రీమతి నిధి శ్రీనిధి కానీ, అలాగే రేపెల్లుండో నా కుమార్తె అమె అమెరికా నుంచి కూడా వస్తుంది తను కానీ, అందరూ కూడా ఈరోజు మరి ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు నా మీద మా కుటుంబం మీద ఎంతో విశ్వాసంతో మరి జగ్గంపేట నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థిగా నన్ను ప్రకటించినందుకు మరి తప్పనిసరిగా గెలుపొంది ఆయనకి ఒక బహుమతిగా నేను వెళ్ళాలనేటువంటి ఉద్దేశంతో నేను కానీ మా కుటుంబ సభ్యులు కానీ, ముఖ్యంగా జగ్గంపేట నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సంబంధించినటువంటి పెద్దలు, సీనియర్ సీనియర్ నేతలు, అలాగే క్యాడర్ మొత్తం అందరూ కూడా సమిష్టిగా మా గెలుపు కోసం కృషి చేస్తూ ఉన్నారు. ప్రజల నుంచి కూడా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు చేసేటువంటి అనేక కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలకి విశేషమైనటువంటి స్పందన మరి చూడడం జరుగుతూ ఉంది. ఇంటింటికి వెళ్తూ ఉంటే ఎవరు చూసినా సరే జగన్మోహన్ రెడ్డి గారికి ఓటేస్తాం అనే విధంగా ప్రజలు మరి నిర్భయంగా చెప్తా ఉన్నారు. ముఖ్యంగా మహిళలు, నిరుపేదలు వీరందరూ కూడా దీని రూపేణా తప్పనిసరిగా రేపు జరిగే ఎన్నికల్లో మరి జగ్గంపేట నియోజకవర్గంలో మరి శాసనసభకి నేను ఎన్నిక అవడం ఖాయమని ప్రజల యొక్క మనోభావాలను బట్టి మాకు అర్థమవుతా ఉంది. మరి అలాగే రెండు సార్లు మరి రెండు వేల రెండు సార్లు నేను కాంగ్రెస్ పార్టీ నుంచి, మరో రెండు సార్లు జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి జగ్గంపేటలో నెగ్గడం జరిగింది. అంటే నాలుగు సార్లు కాంగ్రెస్ పార్టీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ నియోజకవర్గంలో జరిగింది. మరి అప్పటి నుంచి కూడా తెలుగుదేశం పార్టీ అన్నది ఇక్కడ ఎక్కడ కూడా లేదు. రెండు వేల నాలుగు వరకు కూడా తెలుగుదేశం పార్టీ అన్నది జగ్గంపేట నియోజకవర్గంలో ఉండేది. కానీ నేను ఎమ్మెల్యేగా అయిన తర్వాత రెండు వేల నాలుగులో దాన్ని బ్రేక్ చేసి మరి ఇప్పటి వరకు కూడా తెలుగుదేశం అన్నది ఈ నియోజకవర్గంలో లేని పరిస్థితి. మరి అలాగే రేపు ఇరవై నాలుగులో కూడా మరొకసారి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హ్యాట్రిక్ సాధించిపోతా ఉంది. పద్నాలుగులో నెగ్గాం ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, అలాగే పంతొమ్మిదిలో నెగ్గాం, మరి ఈసారి కూడా మేము నెగ్గడం జరుగుతుంది. ఆ రకంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హ్యాట్రిక్ వస్తుంది. మరి నాకు చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు మరి ఎంతో సంక్షేమ కార్యక్రమాలు కోట్లాది రూపాయలతోటి ప్రజలకు ఇస్తున్నటువంటి నేపథ్యంలో ప్రజలందరూ కూడా ఆయన చేసినటువంటి కార్యక్రమాలకు ఆకర్షితులై మరొక్కసారి జగన్మోహన్ రెడ్డి గారు ఈ రకంగా మనం రుణం తీర్చుకోవాలి, ఇన్ని కార్యక్రమాలు చేసిన వ్యక్తికి మనకి ఎంత లబ్ధి ఇచ్చినటువంటి వ్యక్తికి రుణం తీర్చుకునే అవకాశం మనకి వచ్చింది అనే ఉద్దేశంతో ప్రజలు ఉన్నారు.
సార్, జగ్గంపేటలో సిట్టింగ్ ఎమ్మెల్యే చంటిబాబును కాదని జగన్ బాబు మీకు సీట్ ఇచ్చారు, ఎందుకంటారు?
అది మరి సర్వే చేయించారు, మీ అందరికీ తెలిసిందే, పది పన్నెండు సర్వేలు చేయించారు. అంటే మన జగ్గంపేట కాదు, అన్ని చోట్ల కూడా చేయించారు సహజంగా పార్టీ పరంగా చేయించినప్పుడు ఆ సర్వేల ఆధారంగా ఈరోజు ఎక్కడ సర్వే చేసినా సరే ప్రజల నుంచి దాదాపుగా సంవత్సరం పైగా విపరీతమైన సర్వేలు చేశారు. అంటే రెండోసారి పోటీకి వెళ్తా ఉన్నాం, గెలుపు గుర్రాలు చాలా అవసరం అనే ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ పరంగా సర్వేలు చేయించారు. ఏ సర్వే చూసినా సరే నా పేరే ప్రజలు స్వచ్ఛందంగా చెప్పడం జరిగింది. Majority of the people Jaggampeta సంబంధించినటువంటి అన్ని గ్రామాల్లో కూడా ఎవరు అడిగినా సరే మరి రేపు జరిగే ఎన్నికల్లో ఎవరికి టికెట్ ఇస్తే నెగ్గుతుంది అని కూడా స్పష్టంగా అడిగారు. అంటే మా అడిగిన వాళ్ళు తెలిసిన దాన్ని చెప్పిన దాని ప్రకారం అడిగితే చాలామంది మెజారిటీ ఆఫ్ the వాళ్ళు నా పేరు సజెస్ట్ చేశారు. తోట నరసింహ గారు అయితేనే నెగ్గుతారని ఇక్కడ, లేకపోతే ఓడిపోద్ది అనే విధంగా ప్రజల నుంచి సర్వేల పరంగా వెళ్ళినటువంటి పరిస్థితి. ఇవన్నీ బేరీ చేసుకుని పార్టీ నిర్ణయం తీసుకుంది. ఆ రకంగా మరి నాకు ఈ స్థానం ఇచ్చారు.
రెండు వేల పంతొమ్మిదిలో అంటే జగ్గంపేట నియోజకవర్గం కాదని పెద్దాపురం నియోజకవర్గం నుండి మీ భార్య తోట వాణి గారు పోటీ చేయడానికి కారణాలు ఏంటి?
అంటే కారణం ఏంటి కదా, అప్పటికి ఈయనకి చంద్రబాబుకి టికెట్ అలాట్ చేశారు. రెండు వేల పంతొమ్మిదిలో జగ్గంపేటకి టికెట్ ఇచ్చేశారు. ఇవ్వకుండా నేను రెండు మూడు నెలల ముందు వస్తే నాకు వచ్చింది, బట్ టైం కుదరలేదు. సో నా వచ్చేటప్పుడు నా మీద అభిమానంతో అక్కడ ఇవ్వాలని ఏం లేదు ఆయనకి, కానీ అక్కడ అప్పటికే ఇన్ఛార్జ్ ఉన్నారు. ఆయన తప్పించి నాకు నాకు ఎక్కడో దగ్గర అకామిడేషన్ ఇవ్వాలి అన్న ఉద్దేశంతో పెద్దాపురం అంటే ఎక్కడికో దూరంలో కూడా కాదు, మా విలేజ్ పక్క నుంచి పెద్దాపురం కాన్స్టిట్యున్సీ, మరి రెండు సైడ్ నుంచి కూడా పెద్దాపురం కాన్స్టిట్యున్సీ ఆనుకున్నటువంటిదే మా విలేజ్ జగ్గంపేట కాన్స్టిట్యున్సీ. సో అందులో కూడా నేను గతంలో ఎంపీగా చేశాను. ఆ నియోజకవర్గంలో కూడా కోట్లాది రూపాయలతోటి నేను అభివృద్ధి కార్యక్రమం చేసినటువంటిది. అలాగే చాలా మందితో నాకు పరిచయంలో కూడా ఉన్నటువంటిది ఆ గ్రామ ఆ నియోజ నియోజకవర్గంలో చాలా చోట్ల మా బంధుకోటు ఉన్నారు, నాకు స్నేహితులు ఉన్నారు, కార్యకర్తలు ఉన్నారు. నేను గతంలో కాంగ్రెస్ పార్టీలో ఎమ్మెల్యేలుగా చేసినప్పుడు కానీ అప్పటి నుంచి ఉన్నటువంటి నాయకులు కార్యకర్తలు కూడా నేనంటే చాలా ప్రత్యేక అభిమానం. వారందరూ కూడా ఈరోజు మరి నాకు తెలిసినటువంటి వారే. ఆ రకంగా మరి పెద్దాపురంలో పోటీ చేయడం జరిగింది. ఆ రకంగా మరి కొద్ది స్వల్ప తేడాతో అక్కడ ఓటమి చెందడం జరిగింది. కారణాలు ఏమన్నా మరి ఏదైనా ఈరోజు మరి జగన్మోహన్ రెడ్డి గారు ఆ రకంగా ఒక అవకాశం ఇవ్వాలనుకుని నాకు ఇచ్చారు. అది
అంటే తిరిగి మీరు వైసీపీలో ఇప్పుడు వైసీపీలో పోటీ చేస్తున్నారు, ఇక్కడ మూడు పార్టీలు ఎలా ఎదుర్కొంటారు?
మూడు పార్టీలు కానీ నాలుగు పార్టీలు కానీ జగన్మోహన్ రెడ్డి గారు చేసే సంక్షేమ కార్యక్రమాల ద్వారా అవన్నీ కూడా ఏది పనిచేయవు. అవి ఏదైతే కలుసుకున్నారో వాళ్ళకి రాజకీయ లబ్ధి కోసం, అంటే ఒక్కళ్ళే సింగిల్గా వెళ్తే మనం ఏం చేయలేము, ఏదో ముగ్గురు వెళ్తే కనీసం ఏదైనా పని అవుద్దామో అన్న ఉద్దేశంతో కలిసారు వాళ్ళు. అంతేనే కానీ రాష్ట్రాన్ని ఏదో ఉద్ధరించేద్దామని కాదు. ఆ రకంగా కలిసిన పార్టీలు అవి. ఆ రకంగా ఉన్నటువంటి పార్టీతో మాకు పోటీ కూడా లేదు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి సంక్షేమ కార్యక్రమాల దగ్గర వారు ఏ రకంగా కూడా చేయలేరు. ఈరోజు వారే ఒక కార్యక్రమం ఏదో కార్యక్రమం మీద కామెంట్లు చేస్తూ మళ్ళీ వెంటనే సరిదిద్దుకోవడానికి ప్రయత్నం చేయడం జరుగుతూ ఉంది. మనకు ఉదాహరణకి మొన్నే మరి వాలంటీర్స్ మీద కోర్టుకు వెళ్ళారు. కోర్టుకు కూడా కాదు, మన ఎలక్షన్ కమిషన్ పిటిషన్ పెట్టారు. పెట్టి ఆ వాలంటీర్స్ అన్నది ఎలక్షన్లో ఉండకూడదు, వారు దూరంగా ఉండాలి విధులకి అని ఏదో పిటిషన్ పెట్టారు. కోర్టు కూడా కోర్టు పరంగా వాళ్ళు ఎవరు రానికి వీలు లేదని కోర్టు ఇచ్చింది. ఇచ్చిన తర్వాత నెక్స్ట్ డే నుంచి గవర్నమెంట్ ఏం చేసింది, పెన్షన్ ఇవ్వాలి, ఒకటో తారీఖు వచ్చింది. సో ఆ పెన్షన్ ఇచ్చే కార్యక్రమాన్ని మరి సచివాలయాల ద్వారా ఇచ్చే కార్యక్రమం చేశారు. సచివాలయం అంటే వాళ్ళు మరి ప్రభుత్వ అధికారులు, అంటే పంచాయతీకి సంబంధించిన సెక్రటరీ వాళ్ళు వీళ్ళు. ఆ జనరల్గా పంచాయతీ అధికారులు కానీ గవర్నమెంట్ అధికారులు కానీ పది పదిన్నరకు వస్తారు. వాళ్ళు తీసుకుని కూర్చొని అప్పుడు పెన్షన్ ఇవ్వడం మొదలెడతారు పది పదకొండు గంటలకి. అప్పుడు పాపం ముసలి వాళ్ళు ఎండల్లో నడుచుకుంటా రాలేక పెన్షన్ తీసుకోవడానికి వచ్చి బయట అరుగుల మీద కూర్చుని మళ్ళీ పూర్వం రా జగన్మోహన్ రెడ్డి గారు రాని ముందు ఎలాగ ఉందో ఉందో అదే విధానం కొనసాగింది. ఆ ఒక్కరోజు రెండు మూడు రోజులు ఐదు ఆరు రోజులు పట్టింది పెన్షన్ ఇవ్వడానికి. మరి అదే వాలంటీర్స్ జగన్మోహన్ రెడ్డి గారు పెట్టినట్టు ఆ వ్యవస్థ, వాలంటీర్స్ అన్న వ్యవస్థ ఉదయం నాలుగు గంటలకే వెళ్ళి తట్టి లేపి పెన్షన్ ఇచ్చే విధానం ఐదు సంవత్సరాలుగా చేశారు. వారు ఎవ్వరు కూడా ఎండలో నిలబడలేకుండా ఇంటికి నుంచి బయటికి వెళ్ళకుండా పెన్షన్ ఇచ్చే కార్యక్రమం చేశారు.
ఇలాగ అనేక ఇంకా సంక్షేమ కార్యక్రమాలు వాళ్ళ ఇంటికి వెళ్ళి తెలుసుకునేటువంటి వ్యవస్థ వాలంటీర్ వ్యవస్థ. వాళ్ళని ఏదో రకంగా బయట పెట్టాలనుకుని వాళ్ళు చేశారు, కానీ వారి గోతులో వాళ్ళే పడ్డారు. వెంటనే తేరుకుని ఇది మన వల్ల బ్యాడ్ వచ్చేసిలా ఉంది ఎలక్షన్ ముందు, మరి వచ్చే నెల కూడా అదే విధంగా ఇవ్వాలి పెన్షన్ ఎలక్షన్ ముందు కూడా. మరి ఈ నేపథ్యంలో పబ్లిక్లో ఒక రకమైనది మన మీద ఇది వచ్చింది అనుకుని నేను అది పదివేలు ఇస్తాను అని ప్రకటించాడు ఆయన. తీసేయడు, ఎందుకు వాళ్ళ పని చేయకూడదు అన్నట్టు ఆ వ్యవస్థ నిర్వీర్యము, ఆ వ్యవస్థ మీద రకరకాల కామెంట్లు మరి ముగ్గురు కూడా చేశారు, పవన్ కళ్యాణ్ గారు చేశారు, చంద్రబాబు నాయుడు గారు చేశారు. మరి చేసినప్పుడు మరి ఈరోజు ఆ వ్యవస్థకి పదివేల రూపాయలు ఆయన మేనిఫెస్టోలో పెట్టి ఇచ్చేస్తామని చెప్పి కార్యక్రమం చేశారు. మరి అలాంటప్పుడు ఎందుకు ఇవ్వాలి వాళ్ళకి? ఆయన అంత శుద్ధ దండిగా శుద్ధ వేస్ట్ అనేటువంటి ఆ వ్యవస్థని మరి ఎందువల్ల పదివేల రూపాయలు ఇస్తున్నారు అంటే, ఆ వ్యవస్థ అంటే జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి వ్యవస్థ చాలా మంచిది అని ఆయన ఒప్పుకున్నట్టు లెక్క. మరి ఆ రకంగా ఈరోజు మరి వాలంటీర్ వ్యవస్థ ఇక్కడ నిర్వీర్యం చేద్దామని ప్రయత్నం చేశారు. ఏదైనా ప్రభుత్వం దాన్ని ఏ రకంగా చేయాలో ఆ రకంగానే ముందుకెళ్తుంది.
అంటే గతంలో మీరు మంత్రిగా పనిచేశారు, మీ మీ సేవలు ఎలా కొనసాగిస్తారు? మీ నియోజకవర్గంలో జగన్ పథకాలు ఎలా ముందు?
తప్పనిసరిగా నేను మంత్రి చేశాను, ఎమ్మెల్యే చేశాను, ఎంపీ చేశాను. ఈ యొక్క కాలంలో చాలా అభివృద్ధి కార్యక్రమాలు ఈ నియోజకవర్గంలో చేశాను. అంటే ప్రభుత్వం ద్వారా సంక్షేమ కార్యక్రమాలు వస్తాయి సహజంగా, రొటీన్గా వచ్చాయి. అది నా నియోజకవర్గం కావచ్చు, పక్క నియోజకవర్గం కూడా సేమ్ వస్తాయి ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఈ పెన్షన్ కానీ, ఇళ్ళు కానీ, ఇంకా ఏదైనా ఏ రకమైన లబ్ధి ఉన్నా ప్రభుత్వం ద్వారా <clears throat> ప్రతి నియోజకవర్గాన్ని సమానంగా చేస్తారు. కానీ నేను అదనంగా చాలా చాలా తెచ్చాను. ఈరోజు పుష్కర ఎత్తిపోతల పథకం అన్నది గోదావరి జలాలని మా జగ్గంపేట నియోజకవర్గంలో మరి దాదాపుగా ప్రతి ఊరికి ప్రతి ఎకరానికి కూడా నీరిచ్చి ఏర్పాటు చేశాను నేను. సహజంగా గవర్నమెంట్ ప్లాన్ ప్రకారం ఒకలాగా ఉంటే నేను అదనంగా మూడు లిఫ్ట్లు తెచ్చాను, లిఫ్ట్ లిఫ్ట్ ఇరిగేషన్ పరంగా ఆ పుష్కరం నుంచి. ఆ లిఫ్ట్ చేయడం వల్ల దాదాపు ఇంకో ముప్పై ముప్పై వేల ఎకరాలు ఆయకట్టు అదనంగా వచ్చేలా వచ్చింది మాకు, ముప్పై ఐదు వేల ఎకరాలు. మరి ఆ రకంగా ఈ సాగునీరు గోదావరి జలాలకు ఇచ్చే కార్యక్రమం నేను చేశాను రాజశేఖర రెడ్డి గారు సహకారంతో. అలాగే డ్రింకింగ్ సంబంధించినటువంటి వ్యవస్థ కూడా నేను త్రాగునీరు సంబంధించినటువంటిది ఒక ఫిల్టర్ బెడ్ సంబంధించినటువంటి విషయంలో సిపిడబ్ల్యూ స్కీమ్ అని, comprehensive protective drinking water scheme అని సిపిడబ్ల్యూ స్కీమ్ అంటారు. ఈ చుట్టుపక్కల ఏ నియోజకవర్గంలో కూడా లేదు ఆ స్కీమ్, నేనే తెచ్చాను జగ్గంపేట నియోజకవర్గానికి, మండలానికి, ఒక్క మండలానికి పన్నెండు వేల పన్నెండున్నర కోట్ల రూపాయలు మరి రాజశేఖర రెడ్డి గారు మంజూరు చేశారు. దాన్ని ఏలేరు నుంచి నీరు లిఫ్ట్ చేసి మరి ఒక ఒక గ్రామంలో ఆ ఫిల్టర్ బెడ్స్ కట్టి అక్కడి నుంచి ఫిల్టర్ చేసి ఆ మండలం అంతా కూడా మంచి ఫిల్టర్ వాటర్, మనం తాగే కిన్లే వాటర్ లాంటిది ఇచ్చే కార్యక్రమం ఈ రోజు వరకు కొనసాగుతూ ఉంది. నేను ఎమ్మెల్యేగా ఇచ్చినటువంటి అప్పటి నుంచి కూడా. అలాగే ఇంకో మండలాన్ని కూడా దాన్ని ఎక్స్టెండ్ చేసి పైప్ లైన్ ఇంకో పది కోట్ల రూపాయలతో వచ్చేసాను. అలాగే జగ్గంపేటకి డిగ్రీ కాలేజీ ఎప్పటి నుంచో అంటున్నారు ఇలా నాయకులందరూ కూడా ఎలక్షన్ ముందు అంటుంటారు డిగ్రీ కాలేజీ తెచ్చేస్తాను తెచ్చేస్తాను. కానీ నేను ఎక్కడ వాగ్దానం చేయలేదు ఎలక్షన్లో డిగ్రీ కాలేజీ పెడతాను. కానీ డిగ్రీ కాలేజీ తీసుకొచ్చాను నేను. ఎమ్మెల్యే అయిన కొత్తలోనే రాజశేఖర రెడ్డి గారిని అడిగితే నాకు జగ్గంపేట డిగ్రీ కాలేజీ ఇచ్చారు. ఈరోజు చక్కగా రన్ అవుతా ఉంది కొన్ని సంవత్సరాలుగా.
అలాగే ఇంకా అనేక కార్యక్రమాలు, ఫైర్ స్టేషన్ తెచ్చాను కొత్తగా, ఇప్పుడు గతంలో ఎవరు కూడా ఇవ్వలేదు ఇక్కడ. నేనే ఫైర్ స్టేషన్ మరి గౌరవ ముఖ్యమంత్రి గారిని అడిగి తెచ్చుకోవడం కూడా జరిగింది. ఇలాగ అనేక కార్యక్రమాలు, క్లాస్ రూమ్స్ కానీ ఇతరత్ర మరి పిల్లలకు సంబంధించినటువంటి అనేక రకాలైనటువంటి అడిషనల్ క్లాస్ రూమ్స్ మరి కోట్లాది రూపాయలతోటి నేను నియోజకవర్గంలో అభివృద్ధి కార్యక్రమాలు చేశాను. మరి దాని మీద ప్రజలందరూ కూడా నా పట్ల ఎంతో విశ్వాసం, నమ్మకంతో ఉన్నారు. ఈరోజు వాళ్ళని చూశారు, నన్ను చూశారు, ఆ రకంగా ఉన్నటువంటి పరిస్థితి. దాని మీద ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు చేసే సంక్షేమ కార్యక్రమంతో పాటుగా మరి నా పరంగా కూడా కొన్ని కార్యక్రమాలు చేసుకుని వెళ్ళాం కాబట్టి తప్పనిసరిగా మరి గెలుపొందడం జరుగుతుంది నాకు.
అంటే తోట ఫ్యామిలీ అంటే కాకినాడ మెట్ట ప్రాంతంలో ఒక బ్రాండ్ అన్నమాట. అంటే ఎన్నికలు ఎన్నికల్లో తోట ఫ్యామిలీ పోటీ చేయడానికి కారణం ఏంటి?
అంటే మా పూర్వం మా ఫ్యామిలీ అంటే ఒక గుర్తింపు ఉంది, తోట ఫ్యామిలీ అంటే. నేను కాదు, మా పూర్వపు తాతగారి దగ్గర నుంచి కూడా ఫస్ట్ డిస్ట్రిక్ట్ బోర్డు ప్రెసిడెంట్ మా తాత, మా ఫాదరు, మా గ్రాండ్ ఫాదరు ఫాదర్ అన్నమాట ఆయన. సో తోట వరాలి గారని ఆయన స్వతంత్రం వచ్చిన తర్వాత డెబ్బై సంవత్సరాల క్రితమే ఆయన ఆ ఈస్ట్ గోదావరికి మరి తూర్పుగోదావరి జిల్లాకి ఫస్ట్ డిస్ట్రిక్ట్ బోర్డు ప్రెసిడెంట్, ఇప్పుడు జిల్లా చైర్మన్ అంటున్నాం కదండి, అదే డిస్ట్రిక్ట్ బోర్డు ప్రెసిడెంట్ అనేవారు ఆయన చేసేవారు. మీరు వస్తున్నప్పుడు కూడా విగ్రహాలు ఉంటాయి ఆయన చూస్తూ ఉంటారు. రోడ్డు మీద అంబేద్కర్ పక్కన ఉంటుంది విగ్రహం, అది ఆయనే వరాలి గారని మా ఫాదర్ తాతయ్య గారు అన్నమాట. నేను పూర్వం ఆరు అంటే మాకు తెలియదు, మేము పుట్టలేదు అప్పటికి.
తరతరాలుగా.
అంతే. అప్పటి నుంచి తర్వాత తోట రామస్వామి గారు అని కిర్లంపూడి, ఆయన కూడా ఆ రోజుల్లో బ్రహ్మానంద రెడ్డి గారి టైంలో, జల వెంగళరావు గారి టైంలో ఈ రాష్ట్రానికి మంత్రి చేసేవారు ఆయన తోట వరాలయ్య గారు. అలాగే మా ఊర్లో తోట సుబ్బారావు గారని ఆయన కూడా మూడు మూడు సార్లు ఎమ్మెల్యే, ఎంపీ, మంత్రి కూడా చేశారు వ్యక్తి. అలాగే తోట గోపాలకృష్ణ గారు అని కిర్లంపూడి, ఆయన కూడా మూడు సార్లు ఎంపీ చేశారు, ఎమ్మెల్యే చేశారు రెండు వేల నాలుగులో మేము అందరూ కూడా. తర్వాత మా అన్నయ్య గారు స్వర్గీయ తోట వెంకటాచలం గారు, ఆయన కాంగ్రెస్ పార్టీలో పంతొమ్మిది ఏళ్ళు జిల్లా కాంగ్రెస్ ప్రెసిడెంట్ చేయడం జరిగింది. ఈ జిల్లాలో చాలా గుర్తింపు తెచ్చుకున్న వ్యక్తి తోట వెంకటాచలం గారు మా అన్నయ్య గారు. ఆయన కూడా ఒక బై ఎలక్షన్లో మూడు సంవత్సరాల పైగా ఎమ్మెల్యే చేశారు జగ్గంపేటకి. ఆ రకంగా ప్రజలతో ఉండేటువంటిది మా కుటుంబం. ప్రజల అవసరాలు ఎవరికి ఏది వచ్చినా సరే చేసేటువంటి విధానం. మాదేదో కార్పొరేట్ స్థాయి కానీ లేకపోతే ఏదో వ్యాపార పరంగా కానీ జమీందారు కుటుంబాలు కాదు. ప్రజలకు ఎప్పుడు కూడా ఉపయోగపడాలి, ప్రజలు ఎవరు వచ్చినా సరే పనిచేయలేనటువంటి సంకల్పం పూర్వం నుంచి ఉన్నటువంటిది మా ఫ్యామిలీకి. ఆ రకంగా ఇందులో చాలామంది ఉన్నా అందరూ కలిపి ఈ రకంగా మరి ప్రజలకి చేరువేటువంటి కార్యక్రమాలు మా కుటుంబ పరంగా జరుగుతూ ఉంటే తర్వాత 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 నేను వచ్చాను. మా అన్నయ్య గారు కాలం చేసిన తర్వాత తోట వెంకటాచలం గారు రెండు వేల రెండులో నేను జాబ్ చేసుకుంటున్నాను అప్పటికే ఫుడ్ కార్పొరేషన్లో కాకినాడలో. సో జాబ్ రిజైన్ చేసి ప్రజల కోరిక మేరకు, మా నియోజకవర్గ పెద్దల కోరిక మేరకు ఎమ్మెల్యేగా రెండు వేల నాలుగులో కంటెస్ట్ చేశాను.
రెండు వేల నాలుగు.
ఎస్, జాబ్కి రిజైన్ చేసి కంటెస్ట్ చేశాను. అప్పటి నుంచి కూడా నేను అనేక పదవులు పార్టీల పరంగా కానీ ప్రభుత్వ పరంగా కానీ చాలా చాలా పదవులు తక్కువ టైంలోనే నేను చేసిన పరిస్థితి. ఎమ్మెల్యేనంటే జిల్లా కాంగ్రెస్ ప్రెసిడెంట్ చేశాను, విత్ ఎమ్మెల్యే అండ్ జిల్లా కాంగ్రెస్. అలాగే పీసీసీ వైస్ ప్రెసిడెంట్ చేశాను. అలాగే వెస్ట్ గోదావరికి ఇన్ఛార్జ్గా చేశాను పార్టీ తరఫున, కృష్ణా జిల్లాకి ఇన్ఛార్జ్గా చేశాను.
అలాగే మరి పార్లమెంట్లో ఫ్లోర్ లీడర్గా చేశాను, పాలిట్ బ్యూరో మెంబర్ చేశాను. ఇంకా అనేక రకాలైనటువంటి మరి ఇంటర్నే నేషనల్ సంబంధించిన అనేక కమిటీల్లో మెంబర్గా చేశాను ఈ దేశంలో. ఆ రకంగా నాకు నేషనల్ లీడర్స్తో కూడా చాలా పరిచయాలు ఉండేవి అప్పట్లో. ప్రధానమంత్రితో కానీ ఇతరత్ర కానీ నేను ఒక ఫ్లోర్ లీడర్గా చాలా వాల్యుబుల్ చే పోస్ట్ చేయడం మూలంగా చాలా మందితో సన్నిహిత సంబంధాలు నాకు వచ్చినటువంటి పరిస్థితి. ఆ రూపంలోనే మా ఫ్యామిలీ కూడా ఆ రకమైనటువంటి గుర్తింపు ఈ జిల్లాలో ఉంది. తూర్పుగోదావరి జిల్లాలో తోట ఫ్యామిలీ అంటే ఒక రకమైన గుర్తింపు ప్రజల్లో ఉంది, అందరిలో కూడా అందరికీ తెలుసు. తుని నుంచి మొదలు కూడా రాజోల వరకు కూడా మాకు చాలామంది తెలిసిన వాళ్ళు మా కుటుంబానికి ఉన్నారు, బంధువులు ఉన్నారు. ఆ రకంగా మా పేరు అందరికీ ఒక రకంగా మరి అందరికీ గుర్తింపు వస్తుంది.
జాతి జ్యోతి నెహ్రూపై గత రెండు సార్లు కూడా విజయం సాధించారు. అంటే ముచ్చటగా మూడోసారి పోటీ చేస్తున్నారు, హ్యాట్రిక్ కొట్టేస్తారా?
డెఫినెట్గా అందులో డౌట్ ఏం లేదు. ఆయన రెండు సార్లు ఓడించాను, మూడు సార్లు కూడా ఓడించడానికి సిద్ధంగా ఉన్నాం. నేను కాదు, మా నియోజకవర్గ ప్రజలు ఉన్నారు సిద్ధంగా ఓడించడానికి. తప్పనిసరిగా జగన్మోహన్ రెడ్డి గారి పథకాల ద్వారా వాళ్ళు ఏ రకంగానూ ఎన్ని జిమ్మిక్కులు చేసినా, ఎన్ని రకాలైనటువంటి కార్యక్రమాలు చేసినా మా జగన్మోహన్ రెడ్డి గారు చేసే కార్యక్రమాలు, ఆయన చేసే సంక్షేమ కార్యక్రమాల ద్వారా అవి ఏమి కూడా నిలబడవు. వాళ్ళకి ఇప్పుడు జాయినింగ్లు జాయినింగ్లు అని కండువాలు వేసేస్తూ ఉన్నారు. మాకేంటంటే నమ్మకం, ఆ కండువాలు వాడుకుంటే ఓట్లు మాకుంటాయి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ.
ఆ గతంలో మీ భార్య తోటవాణి గారు అంటే పెద్దాపురం నుంచి పోటీ చేయించారు. అంటే స్వల్ప మెజార్టీతో ఓడిపోయారా, లేకపోతే ఓడిపోయినప్పటికీ కూడా ఆ పెద్దాపురం నియోజకవర్గం ఇన్ఛార్జిగా ఇచ్చి అంత అతి తక్కువ టైంలో తొలగించడం జరిగిందని ఎందుకు?
అది మరి పార్టీ నిర్ణయం అనుకోండి. మేము రెండు నెలలు ఎంతో ఇన్ఛార్జ్గా ఉంచారు, తర్వాత మార్చి దొరబాబు అని ఆయనకి ఇచ్చారు. మేము కూడా ఇబ్బంది పడలేదు. సరే పార్టీ నిర్ణయం మేరకు కానీ కట్టుబడి ఉండిపోయాం. పార్టీలోనే ఉన్నాం, పార్టీ ఏ రకంగా ఉపయోగించుకున్నా చేయాలనే ఉద్దేశంతో ఈ ఐదు సంవత్సరాలు కూడా పార్టీలోనే కొనసాగాం. జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు వచ్చినా మేము కలుసుకోవడం జరుగుతూ ఉండేది, విజయవాడలో కలుసుకోవడం జరుగుతూ ఉండేది. ఇక్కడ పార్టీలో పెద్దాపురంలో కానీ జగ్గంపేటలో కానీ మాకు ఏ రకమైనటువంటి ఏ రకంగా కానీ కూడా మరి వారి నుంచి ఏ రకం సహకారం లేకపోయినా మేము పార్టీలోనే కొనసాగాం. ప్రజలతోటి నా కార్యకర్తలతో డిచ్చు నేను టచ్లో ఉండడం జరుగుతూ ఉండేది. ముఖ్యంగా జగ్గంపేట నియోజకవర్గ పరంగా పెద్దాపురం అనేది మనం ఆయనకు ఒక ఇన్ఛార్జ్ చేస్తారు కాబట్టి అక్కడి నుంచి మరి జగ్గంపేటకు రావడం జరిగింది. మన నాలుగు నాలుగు సంవత్సరాల పైగానే జగ్గంపేటలో మళ్ళీ మరి కార్యకర్తలతో టచ్లో ఉన్నాను. నాకు కొద్దిగా సర్జరీ అది అవడంతో కొద్దిగా గ్యాప్ ఇచ్చాం. మొన్న ఇంచుమించు లాస్ట్ ఇయర్ మే తర్వాత నుంచి జూన్ నుంచి కూడా మరి మేము తిరగడం మొదలెట్టామండి.
అంటే కాకినాడ బెల్ట్ ప్రాంతంలో కాపుల ప్రభావం ఎక్కువగా ఉంటుంది. అంటే గెలుపు ఓటంలో నిర్ణయించేది కాపు ఓటర్లే.
అంటే కాపు ఓటర్లో గెలిపోవటం అనేది కాదనుకోండి, అన్ని పార్టీలకి వెళ్తారు అప్పుడన్నా కూడా, ఒక పార్టీకి వేయరు. సో అలాగే మిగిలినటువంటి కులాలు ఉంటాయి, అందరూ కూడా వారి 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 ఇష్టానుగుణంగా ఆ పార్టీకి సహకరిస్తారు. వారందరి సహకారం కలిస్తేనే ఏ ప్రభుత్వాన్ని అధికారంలోకి వస్తాయి. ఇది ఒక కాపుల వల్ల ఈ రాష్ట్రంలో పరిపాలన వస్తారు లేదు. అన్ని రకాల కులాలు, అన్ని రకాల వాళ్ళు కూడా వారి ఒకే తాటి మీద వచ్చి ఓట్లు వేయడం వల్ల ఒక ఒక పార్టీకి అధికారం వస్తుంది. ఆ రకంగానే వస్తుంది తప్ప ఏదో కాపుల వల్ల మరి రాజ్యాధికారం వచ్చేస్తుంది అన్నది కూడా జరగదు. మరి అలాగే మిగిలిన కులాలు ఉంటాయి, వాళ్ళందరినీ కలుపుకుని వెళ్ళవలసినటువంటి బాధ్యత అక్కడ పోటీ చేసేటువంటి నాయకులకు కూడా ఉంటుంది. ఆ రకంగానే వెళ్ళడం జరుగుతుంది. వెళ్ళినప్పుడే వారికి అందరూ కలిసి వస్తారు, సహకరిస్తారు.
కాపు ఉద్యమ నేత ముద్రగడ పద్మనాభం మీ పార్టీలోకి రావడం జరిగింది కదా, అంటే మీ పార్టీలో కాపు ఓట్లను ఓడి ఓడించారు ఓడించారు
కాపు ఓటర్లు
అదే ఓటేయించగలరా అంటున్నారు.
ఆయన జాయిన్ అయిన దగ్గర నుంచి ఆయన ప్రయత్నం ఆయన చేస్తున్నారు. ఆయన తెలిసిన వాళ్ళందరినీ పిలిపిస్తున్నారు. పిఠాపురం నియోజకవర్గం నుంచి ఆయన కావాల్సిన వాళ్ళందరినీ పిలిపించి అక్కడ స్థానిక ఎమ్మెల్యే గారికి, ఎంపీకి పరిచయ కార్యక్రమం పెట్టి ఒక్కొక్కరికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చేయమని ఆయన చెప్పుకుని వెళ్తా ఉన్నారు.
పద్మనాభం వల్ల కాకినాడ జిల్లాలో ఎంతవరకు ప్రభావం ఉంటుంది?
అదేమంటే మన ఎస్ఎస్సిలో ఉండి ఎంతవరకు వస్తుంది ఏంటి అన్నది కూడా ఆయన ప్రభావం ఉండొచ్చు. మరి ఆయన జాయిన్ అయ్యారు కాబట్టి చూద్దాం రిజల్ట్ని బట్టి.
ప్రచారంలో పాల్గొంటున్నారు కదా, ప్రజల నుంచి ఎలాంటి స్పందన ఉంది?
నేను చెప్తున్నాను కదా మీకు, చాలా విపరీతమైన స్పందన, చాలా గొప్పగా వారు ఎదురొచ్చి బయటకు వచ్చేసి మేము జగన్ బాబుకి ఓటేస్తాం బాబు, ఎక్కడ ఎవరికి వెయ్యం, ఆయన మాకు ఇన్ని రకాలుగా చేస్తున్నారు, అది చేయకపోతే మాకు తిన్నా కూడా తిండి ఉండదు. ఆ రకంగా చాలామంది మహిళలు ముఖ్యంగా మాట్లాడుతూ ఉన్నారు. మా వాళ్ళు తిరుగుతున్నప్పుడు కానీ నేను కానీ వెళ్ళినప్పుడు వారు చాలా స్వచ్ఛందంగా ప్రజలు జగన్మోహన్ రెడ్డి గారు ఆ పథకాల పట్ల ఆకర్షితులై స్వచ్ఛందంగా చెప్తా ఉన్నారు. గతంలో నాకు తెలిసి ఉండి ఏ ముఖ్యమంత్రి కూడా అలా చెప్పుకుంటారు ఎవరు ఎలక్షన్ అప్పుడు. అప్పుడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి చేశారు, చంద్రబాబు నాయుడు గారు వేస్తాం బాబు, ఆయన మాకు ఎలా పెట్టాడు అన్నది ఎప్పుడు లేదు. మరి అంటే ఆయన అడ్మినిస్ట్రేషన్ పరంగా నెగ్గడం జరిగేది, పార్టీ పరంగా అధికారం చేశారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఒక ప్రత్యేకమైన రీతిలో అభివృద్ధి కార్యక్రమాలు చేయడం మూలంగా ఆయనకి చాలా గుర్తింపు పబ్లిక్లో వచ్చింది. వారందరూ కూడా ఓటు రూపంలో మరి వైఎస్ఆర్ పార్టీకి, మరి శాసనసభకి, పార్లమెంటుకి కూడా ఓట్లు వేయడానికి సిద్ధంగా ఉన్నారు.
పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ కాపులను మోసం చేశాడని అంటున్నారు, అంటే మీరేమంటారు?
మోసం చేశాడు.
అంటే
ఏం చేశాడు పవన్ కళ్యాణ్?
పవన్ కళ్యాణ్ అంటే కాపులు మోసం కాపులను మోసం చేశారని అంటున్నారు బయట, అంటే కొందరు కొందరు ప్రజలు అంటున్నారు, దానికి ఏమంటారు మీరు?
మరి ఎవరో కాపులను ఎవరో మోసం చేసేవాడు ఎవరో ఉండరండి, ఎవరి పని వాళ్ళదే. కానీ ఒకళ్ళు మోసం పోతే మోసం చేసి మోసపోవాలంటే అంటే వారు ఎవరు ఉండరు. వాడి అభిమానాన్ని బట్టి ఆయన దగ్గర అభిమానం ఉన్నవాడు ఆయన దగ్గరికి వెళ్తారు. మరి అలాగే తెలుగుదేశంలో అభిమానం ఉంటే అందులోకి వెళ్తారు. అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో మరి అభిమానం జగన్మోహన్ రెడ్డి గారి పట్ల స్థానిక పోటీ చేసేటువంటి అభ్యర్థుల మీద అభిమానం ఉంటే వారికి కూడా తప్పనిసరిగా కాపులు అందరూ కూడా సహకరిస్తారు. అంతే తప్ప ఆయన ఆయన ఎఫెక్టు లేకపోతే ఆయన వల్ల కాపుల్ని అన్యాయం చేశారు అన్నది మనం ఎంతవరకు ఇదవుతుంది అన్నది మనం మీరు అన్నట్టుగా వాస్తవంగా అంటే మనకి డైరెక్ట్గా ఎక్కడ కూడా దానికి సంబంధించినటువంటిది పిక్చర్లో లేదు, ఏదో మనం అనుకోవడం తప్ప. మరి ఆ రకంగా ఎవరు మోసం చేశారంటే ఏదో రీతిలో మోసం చేసి ఉండొచ్చు, ఏదో ఇష్యూలో. సో దాని మీద కొద్ది పబ్లిక్లోంచి వస్తుంది అది అటువంటి టాక్స్.
మీరు మెట్టుగూడ ప్రాంతంలో సాగునీరు, తాగునీరు సమస్య ఉంది కదా, ఇలాంటి అంటే ఎలాంటి చర్యలు తీసుకుంటారు?
డెఫినెట్గా ఆల్రెడీ నేనే అసలు గోదావరి జలాల్ని రాజశేఖర రెడ్డి గారి నేతృత్వంలో పుష్కర్ లిఫ్ట్ ఇరిగేషన్ ద్వారా పోలవరం యొక్క దాని ద్వారా ఈరోజు మెట్ట ప్రాంతానికి గోదావరి జిల్లాలో మళ్లించిన ఘనత మాదే. నేను రెండు వేల నాలుగులో ఎమ్మెల్యే అయిన తర్వాత రాజశేఖర రెడ్డి గారు పుష్కర్ లిఫ్ట్ ఇరిగేషన్ అంటే మా అన్నయ్య గారు స్వర్గీయ తోట వెంకటాచలం గారి పేరుతో పెట్టారు. రాజశేఖర రెడ్డి తోట వెంకటాచలం పుష్కర్ లిఫ్ట్ ఇరిగేషన్ అని పెట్టి దాని ద్వారా దాదాపుగా మా నా నియోజకవర్గంలోనే దాదాపుగా నూట ఎనభై ఎకరాలు పైగా లక్ష ఎనభై వేల ఎకరాల దాకా వచ్చినటువంటి పరిస్థితి. లక్ష టోటల్ మొత్తం లక్ష ఎనభై ఐదు వేలు మా నియోజకవర్గంలో ప్రతి చోటకి కూడా నీరు ఇచ్చే అవకాశం కల్పించాను నేను. రైతుల నుంచి భూమి తీసుకుని రెండు వేల నాలుగు నుంచి కూడా దాని దాదాపుగా ఆరు వందల తొమ్మిది కోట్ల రూపాయల ప్రాజెక్ట్ అది పుష్కర్ లిఫ్ట్ ఇరిగేషన్ అన్నది. పూర్తిగా సాగునీరు తీసుకొచ్చినటువంటి ఘనత మా ప్రభుత్వాన్ని, అప్పట్లో ఉన్నటువంటి రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వాన్ని. అందులో నేను ఎమ్మెల్యేగా మరి అప్పుడు ఉన్నటువంటి పరిస్థితి. ఆ రకంగా మరి సాగునీరుకి మేము ధైర్యంగా చెప్పాలో మా నియోజకవర్గంలో మరి రాని గ్రామాలు కూడా సాగునీరు ఇచ్చే ఏర్పాటు నేను చేయడం జరిగింది.
అంటే మీ మీరు గెలిచాక ప్రజల సమస్యలపై ఎలాంటి చర్యలు తీసుకుంటారు?
డెఫినెట్గా ఆల్రెడీ ఏంటి నాకు పదిహేను సంవత్సరాలు చేశాను పదవి. ఆ పదిహేను సంవత్సరాల్లోని అనేక అభివృద్ధి కార్యక్రమాలు గ్రామ గ్రామాల్లో చేశాను నేను. ఇంకా గ్రామాల్లో అభివృద్ధి కార్యక్రమం చేయవలసి ఉంటుంది. నేను అన్నీ అయిపోయినాను. అక్కడ అభివృద్ధి అన్నది అది ఏదో కామ అంతే, ఫుల్ స్టాప్ కాదు. సో దాన్ని తప్పనిసరిగా మన ఈ నియోజకవర్గంలో ఏ అవసరాలు ఉన్నాయి, ఇంకా ఎక్కడెక్కడ ఏం చేయాలి <clears throat> అన్నది కూడా నాకు ఇప్పటికే క్షుణ్ణంగా తెలుసు ప్రతి గ్రామంలో కూడా. అందులో దాదాపుగా చాలా పనులు నేను చేసినవి ఉంటాయి ఏ గ్రామంలో సరే. మరి సో ఇంకా ఏమైనా మిగిలిపోయినాయి కానీ ఇంకా కొత్త ఏమైనా ఉండొచ్చు. ఇప్పుడు గతంలో కన్నా ఇప్పుడు విలేజెస్ బాగా ఎక్స్టెండ్ అయిపోయినాయి. ఈ కాలనీలు వచ్చిన తర్వాత ఇళ్ళు కట్టుకుని ఒక ఊరు నూట ఎనభై ఎకరాలు పైగా లక్ష ఎనభై వేల ఎకరాల దాకా వచ్చినటువంటి పరిస్థితి. లక్ష టోటల్ మొత్తం లక్ష ఎనభై ఐదు వేలు మా నియోజకవర్గంలో ప్రతి చోటకి కూడా నీరు ఇచ్చే అవకాశం కల్పించాను నేను. రైతుల నుంచి భూమి తీసుకుని రెండు వేల నాలుగు నుంచి కూడా దాని దాదాపుగా ఆరు వందల తొమ్మిది కోట్ల రూపాయల ప్రాజెక్ట్ అది పుష్కర్ లిఫ్ట్ ఇరిగేషన్ అన్నది. పూర్తిగా సాగునీరు తీసుకొచ్చినటువంటి ఘనత మా ప్రభుత్వాన్ని, అప్పట్లో ఉన్నటువంటి రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వాన్ని. అందులో నేను ఎమ్మెల్యేగా మరి అప్పుడు ఉన్నటువంటి పరిస్థితి. ఆ రకంగా మరి సాగునీరుకి మేము ధైర్యంగా చెప్పాలో మా నియోజకవర్గంలో మరి రాని గ్రామాలు కూడా సాగునీరు ఇచ్చే ఏర్పాటు నేను చేయడం జరిగింది.
అంటే మీ మీరు గెలిచాక ప్రజల సమస్యలపై ఎలాంటి చర్యలు తీసుకుంటారు?
డెఫినెట్గా ఆల్రెడీ ఏంటి నాకు పదిహేను సంవత్సరాలు చేశాను పదవి. ఆ పదిహేను సంవత్సరాల్లోని అనేక అభివృద్ధి కార్యక్రమాలు గ్రామ గ్రామాల్లో చేశాను నేను. ఇంకా గ్రామాల్లో అభివృద్ధి కార్యక్రమం చేయవలసి ఉంటుంది. నేను అన్నీ అయిపోయినాను. అక్కడ అభివృద్ధి అన్నది అది ఏదో కామ అంతే, ఫుల్ స్టాప్ కాదు. సో దాన్ని తప్పనిసరిగా మన ఈ నియోజకవర్గంలో ఏ అవసరాలు ఉన్నాయి, ఇంకా ఎక్కడెక్కడ ఏం చేయాలి <clears throat> అన్నది కూడా నాకు ఇప్పటికే క్షుణ్ణంగా తెలుసు ప్రతి గ్రామంలో కూడా. అందులో దాదాపుగా చాలా పనులు నేను చేసినవి ఉంటాయి ఏ గ్రామంలో సరే. మరి సో ఇంకా ఏమైనా మిగిలిపోయినాయి కానీ ఇంకా కొత్త ఏమైనా ఉండొచ్చు. ఇప్పుడు గతంలో కన్నా ఇప్పుడు విలేజెస్ బాగా ఎక్స్టెండ్ అయిపోయినాయి. ఈ కాలనీలు వచ్చిన తర్వాత ఇళ్ళు కట్టుకుని ఒక ఊరికి ఒక ఊరికి పెరిగిపోతూ ఉన్నాయి. సో ఆ అవసరాలు అక్కడ ఉంటాయి ఏదో ఒకటి. అవన్నీ కూడా గుర్తించి తప్పనిసరిగా మరి వాటిని చేయడం కూడా జరుగుతుంది. అలాగే నేను కూడా రేపు ఎన్నికల్లో దానికోసమని ఒక మేనిఫెస్టో కూడా పది పాయింట్స్ తోటి రిలీజ్ చేయడం కూడా జరుగుతుంది.
నా సొంతం. ఆ రకంగా పది పది పాయింట్స్ తోటి నేను మేనిఫెస్టోని కూడా విడుదల చేయడం జరిగింది జగ్గంపేట నియోజకవర్గం సంబంధించి.
మూడోసారి కూడా మీరే గెలుస్తారని నమ్మకం.
డెఫినెట్గా అందులో డౌట్ ఏం లేదు, నేను గెలుస్తాం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నెగ్గుతుంది.
ప్రజలకు మీ మాటలు ఏం చెప్పాలనుకుంటున్నారు?
ప్రజలు తప్పనిసరిగా ఈరోజు మరి రేపు జరగబోయే ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారు చేసేటువంటి సంక్షేమ కార్యక్రమాలు దృష్టిలో పెట్టుకుని మరి ఈరోజు అనేక కార్యక్రమాలు, దాదాపుగా ముప్పై నాలుగు కార్యక్రమాలు ఆయన ప్రజలకు నేరుగా మరి బటన్ నొక్కి వారి ఖాతాలోనే డబ్బులు వేసే కార్యక్రమం. ఈరోజు వారి పాస్బుక్లో కానీ బ్యాంక్ అకౌంట్లో కానీ మరి వేలాది రూపాయలు వారికి ఉంటున్నాయి ఈరోజు. అది జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి మంచి కార్యక్రమం. ఎక్కడ కూడా మా మీడియేటర్స్ లేకుండా ఆ మిస్యూజ్ కాకుండా ఫండ్స్ మరి డైరెక్ట్గా వాడు చెప్తా అనుకున్నది గత ఐదు సంవత్సరాలుగా జరిగింది. వారందరూ కూడా చూసుకో ఏమైనా మరి జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలో మరి తప్పనిసరి జగన్మోహన్ రెడ్డి గారిని మరొక్కసారి మనం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మా నియోజకవర్గ ప్రజలందరిగా పోటీ చేస్తున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మరి నాకు శ్రీ చలమలశెట్టి సునీల్ గారికి ఓటే, మరి ఆయన ఎంపీగా నేను ఎమ్మెల్యే చేస్తా ఉన్నాను. Thank you.
పది పది అన్నాడు కదా సార్ ఆ పాయింట్స్.
ఇక్కడ సెల్ల ఉంటాయి, అది గుర్తుండదు.
మాట్లాడండి సార్, మాట్లాడండి సార్.
సెల్ల చెప్పి చూసి చెప్పానా?
మా చూసి చెప్పండి, చూసి చెప్పండి సారు. పది ప- పది points
అది manifesto points.
sir, own manifesto sir, Y C P party plus sir కూడా అడగండి.
Own manifesto
కొంచెం క్వశ్చన్ ఫ్రేమ్ చేసుకోండి. హైలైట్ ఇలా ఇందాక మీరు అన్నారు ఆ పథకాలు ఏంటో మీరు చెప్పండి.
అదే అదే
అనేసి మీరు అడగండి.
మీరు అడగండి. మీరు మేనిఫెస్టో నియోజకవర్గ పరంగా పది మేనిఫెస్టో పాయింట్స్ పెట్టారన్నారు కదా, అవి ఏంటని అడగండి.
జగ్గంపేట అవి
అవును.
ఓకే.
సార్.
Okay, ready.
జగ్గంపేట నియోజకవర్గం ఏం చెప్పాలనుకుంటున్నారు?
తప్పనిసరి ఈరోజు మా నియోజక కార్యక్రమం లేకపోతే కొన్ని ఇంప్రూవ్ చేయవలసినటువంటి కార్యక్రమాలు ఆ మేనిఫెస్టో పరంగా మేనిఫెస్టోలో ఉన్నాయి కాకుండా ఇంకా ఆర్డర్లో చేసుకుని వెళ్తాం. ఇందులో మొట్టమొదటిగా నేను చేసేటువంటిది ప్రజలకి, నా నియోజకవర్గ ప్రజలకు ఇచ్చినటువంటి హామీల్లో మొట్టమొదటిది మరి మరియు మల్లవరం లిఫ్ట్ ఇరిగేషన్ అని ఈ ప్రాజెక్టులు, మరి ఆ ప్రాజెక్టులు ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ పుష్కర కెనాల్ నిర్వహణని చేయడం ద్వారా రైతులకు సాగునీరు మరియు ప్రజలకు తాగునీరు అందించటం. అలాగే రెండు కిర్లంపూడి మరియు గోకవరంలో అవకాశాలు అందించడం కొరకు డిగ్రీ కళాశాల మంజూరు చే చేయించి నిర్మించడం. అలాగే నాలుగు మండలాల గ్రామాల్లో రోడ్లు విస్తరణ వాటిని సమయంగా నిర్వహించడం వరకు రోడ్డు విస్తరించడం. గోకవరం ఇల్లు సైట్ల యొక్క సమస్య, హౌస్ సైట్స్ సమస్య ప్రతి ఒక్కరికి లబ్ధాలుగా అందజేయట. వరద ప్రభావిత గ్రామాలలో సురక్షితంగా ఉండటానికి సరైన డ్రైనేజ్ వ్యవస్థలను పారిశుద్ధ్యం పనులకు సమర్థవంతంగా నిర్వహించడం. జగ్గంపేటలో ఒక ఇన్నోవేషన్ హబ్ను స్థాపించడం, తద్వారా స్థానిక యువతకి ఉద్యోగ వ్యవసాయ విధానాలను ప్రోత్సహించడం, తద్వారా రైతుల ఆదాయం పెరిగేలా చేయడం. గ్రామీణ ప్రాంతాల్లో ఆరోగ్య సౌకర్యాలు మరియు సేవలు వంటి వైద్య సేవలు గ్రామాల్లో అందించి చేయటం. ఒక బాధ్యతాయుత మరియు పారదర్శకతో జవాబుదారీగా చేయటం.